ఈరోజు మనం ముల్లంగి పచ్చడి చేస్తున్నాం.
ముల్లంగి అంటే ఏంటో తెలుసా నీకు?
Yes, radish.
Very good. Okay, మరి రాడిష్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ ఏంటో తెలుసా నీకు?
తెలీదు.
తెలీదా? నేను చెప్తాను విను. సో దీంట్లో హై ఫైబర్ ఉంటుంది. సో ఇది మనకి డైజెషన్లో మంచిగా సపోర్ట్ చేస్తుంది. Then vitamin C and ఇంకా అదర్ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. దీనివల్ల ఇమ్యూనిటీ బూస్టింగ్కి యూజ్ అవుతుంది. అండ్ then ఇది తినడం వల్ల ఏంటంటే క్యాన్సర్, హార్ట్ డిజీజెస్ రావడానికి రిస్క్ అనేది చాలా చాలా తక్కువగా ఉంటుంది అన్నమాట. సో కొంతమంది రాడిష్ స్మెల్ వస్తుంది అనేసి తినరు. ఇప్పుడు ఇక్కడ నేను చూపించే పద్ధతిలో కనుక చేసుకుంటే ఎలాంటి స్మెల్ ఉండదు, చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ఇక నేనైతే ఒక రెండు వందల యాభై గ్రాములు ముల్లంగి తీసుకున్నాను, ఒక పావు కిలో ముల్లంగి తీసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న సైజువి నాలుగు తీసుకున్నాను. సో ముందుగా దీనికోసం ఒక ప్యాన్ వే వేడి చేసుకొని దాంట్లోకి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడెక్కాక ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఇవి కొంచెం వేగాక ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. మోక్ష, ఇవి వేగేలోపు ఒక క్వశ్చన్ అడగనా నిన్ను? What can be opened but cannot be closed?
An egg.
<laughs> Okay okay ముందే ఆన్సర్ చెప్పేసినావు నువ్వు. ఓకే, ఇక్కడైతే ఇవి మంచిగా బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి. ఇవి పక్కకు తీసేసి పెట్టేసుకుందాము. ఇవి చల్లారే లోపల మనము ముల్లంగి కూడా వేయించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు అనేవి మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. ఆ పచ్చిమిరపకాయలు వేగాక ముల్లంగి కూడా వేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత కొంచెం చింతపండు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. దాంతోపాటు కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొత్తిమీర ప్లేస్లో మీరు పుదీనా అయినా వేసుకోవచ్చు, కరివేపాకు అయినా వేసుకోవచ్చు, మీ దగ్గర ఏది ఉంటే అది యూస్ చేసుకోవచ్చు. సో ఇది కూడా వేగాక ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు కూడా చల్లగా అయిపోయాయి. అవి మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ బాగా మెత్తగా పొడి చేసుకోవాలి వీటిల్ని. ఇవి మెత్తగా పొడయ్యాక తర్వాత అప్పుడు ముల్లంగి ముక్కలు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇవి మెత్తగా పొడిగా పొడైపోయాయి. ఇప్పుడు నేను ముల్లంగి ముక్కలు కూడా వేసేసి మిక్సీ పడుతున్నాను. ఇవి వేసాక పల్స్లో మాత్రం తిప్పుకోవాలి, ఎందుకంటే మనకి రోటి పచ్చడి టెక్స్చర్లో రావాలి అని అంటే పల్స్లో తిప్పుకుంటే వస్తుంది. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా పల్స్లో తిప్పుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒకసారి తిప్పుకున్నాక అంతా కలిపేసుకొని దీంట్లోకి సరిపడా ఉప్పు, తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఇప్పుడు వేసుకొని తిప్పుకోవాలి, ఎందుకంటే ముందుగా వేసేసుకున్నామంటే అవి మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది మొత్తం పచ్చడి అంతా. ఇప్పుడు వేసుకొని మళ్ళీ పల్స్ తిప్పుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉండేలాగా చూసుకోవాలి. అలా ఉంటే ఏంటంటే మనం తినేటప్పుడు మన పంట కిందకి ఉల్లిపాయ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది.
అంతే అండి, ఎంతో టేస్టీ అయిన ముల్లంగి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని దీనికి కొంచెం పోపు పెట్టేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పోపు పెట్టుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ఒకటి లేదా రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి వేయించేసుకొని దీన్ని పచ్చళ్ళలోకి వేసుకొని కలిపేసుకోవడమే. మీకు కూడా ఇది కనుక నచ్చితే ట్రై చేయండి. మీరు మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
మీరైతే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. కానీ ఆ ఒక్క బటన్ మర్చిపోకు, ఆ సబ్స్క్రైబ్ బటన్. మీ మొత్తం ఫ్యామిలీ కలిసి ఆ బటన్ని నొక్కు కుక్కు.